హాయ్ అందరికీ. నేనైతే ఎప్పటి నుంచో ఓట్స్ బిస్కెట్స్ని ఇంట్లో చేయాలి చేయాలి అని అనుకున్నాను. మొత్తానికి అయితే చేశాను. భలే క్రంచీగా టేస్టీగా బాగా కుదిరాయి అనమాట. మీరు కూడా healthy biscuits ఇంట్లోనే చేయాలి, పిల్లలకి పెట్టాలి, మీరు తినాలి అనుకుంటే ఈ రెసిపీని ఫాలో అయిపోండి. ఎంత క్రంచీగా వచ్చాయో రియల్ వాయిస్లో మీరే వినండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒకే కప్పు కొలతతో అన్ని ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకోవాలి. ముందుగా ఒక కప్పు బెల్లం పొడి వేసాను. మీరు కావాలంటే తురుము కూడా యాడ్ చేసుకోవచ్చు. ముప్పావు కప్పు వరకు రూమ్ టెంపరేచర్లో ఉండే బటర్ని యాడ్ చేసుకోవాలి. ఇదంతా మిక్స్ చేయడానికి నాకు కాస్త ఇబ్బందిగా అనిపించి మిక్సీ జార్లో వేసి ఈ విధంగా క్రీమీ టెక్స్చర్ వచ్చినంత వరకు గ్రైండ్ చేసి ఈ మిశ్రమాన్ని బౌల్లో యాడ్ చేసుకోవాలి. మీరు కావాలంటే మీ దగ్గర బీటర్ ఉంటే బీటర్తో కూడా గ్రైండ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో మనం మిక్సీ జార్లో మంచి క్వాలిటీ ఉండే ఓట్స్ని ఒక కప్పు వరకు తీసుకొని పొడిలా గ్రైండ్ చేసుకొని ఈ పొడిని ముందుగా గ్రైండ్ చేసుకున్న మిశ్రమంలో యాడ్ చేసుకోవాలి. అదే కప్పుతో ముప్పావు కప్పు వరకు ఓట్స్ యాడ్ చేసుకోవాలండి. మనకి మధ్యలో తింటున్నప్పుడు క్రంచీగా తగులుతాయి అన్నమాట. చాలా బాగుంటుంది టేస్ట్ వచ్చేసి. ఇందులో నేను
వన్ కప్ ప్రోటీన్ పౌడర్ వేసానండి. అలానే రెండు చిటికెల వరకు సాల్ట్, ఒక టీ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్ వేసుకోవాలి. ప్రోటీన్ పౌడర్కి బదులుగా మీరు ఆటా అయినా వేసుకోవచ్చు, లేదు అంటే రాగి పిండి కూడా యాడ్ చేసుకోవచ్చు. బిస్కెట్స్ ఫ్లేవర్ఫుల్గా రావాలి, టేస్టీగా ఉండాలి అంటే మిక్సీ జార్లో చిన్న దాల్చిన చెక్క వన్ ఇంచ్ వరకు వేసుకోవాలి. కొద్దిగా బాదాము అలానే పిస్తా వేసానండి. మీరు కావాలంటే వాల్నట్స్ వేసుకోవచ్చు, కిస్మిస్ కూడా యాడ్ చేసుకోవచ్చు. అవన్నీ కూడా కోర్స్గా గ్రైండ్ చేసుకుని ఇందులో యాడ్ చేసుకోవాలి.
పిండి కాస్త సాఫ్ట్గా అనిపిస్తే కొద్ది కొద్దిగా పిండి వేసుకుంటూ పిండిని కలుపుకోవాలండి. మీరు ఈ ప్లేస్లో గోధుమ పిండి వేసుకోవచ్చు, లేదంటే రాగి పిండి కూడా వేసుకోవచ్చు అనమాట. నేనైతే ప్రోటీన్ పౌడరే వేసేసి చక్కగా పిండి ముద్దని ఈ విధంగా కలుపుకున్నాను. నేను బిస్కెట్లు అయితే స్టవ్ పైన ప్యాన్లో బేక్ చేస్తున్నానండి. మీరు కావాలంటే ఓవెన్లో కూడా బేక్ చేసుకోవచ్చు. ఒక ప్లేట్ తీసుకొని దానిపైన బటర్ని అప్లై చేసుకోవాలి. అలానే చేతికి కూడా కాస్త నెయ్యిని కానీ బటర్ని కానీ అప్లై చేసుకొని ఈ విధంగా బిస్కెట్లో ఒత్తుకోవాలి. ఎక్కువ లావుగా ఒత్తుకోకండి, ఎందుకంటే లోపల చక్కగా బేక్ అవ్వనమాట. కాస్త పల్చగా చిన్న సైజులో ఒత్తుకున్నారు అంటే మీకు బిస్కెట్లు లోపల వరకు క్రంచీగా ఫ్రై అవుతాయి అన్నమాట. ముప్పై నిమిషాల పాటు ప్రీ హీట్ అవుతున్న ప్యాన్లోకి ప్లేట్ని అడ్జస్ట్ చేసి మూత పెట్టాలండి. మూతకి హోల్ ఉంటే ఈ విధంగా క్లోజ్ చేసుకోవాలన్నమాట. మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచి ముప్పై నిమిషాల పాటు బేక్ అవనివ్వాలి. ఎక్కువ సమయం బేక్ చేసుకున్నారంటే బిస్కెట్లు మాడిపోతాయి, లేదు తక్కువ సమయం బేక్ చేశారంటే కాస్త సాఫ్ట్గా వచ్చేస్తాయి అన్నమాట. అందుకే మీరు మధ్య మధ్యలో మూత తీసి చూసుకుంటే మీకు బిస్కెట్లు బేక్ అయ్యో లేదో కూడా చక్కగా తెలిసిపోతాయండి. బిస్కెట్లు ఈ విధంగా పూర్తిగా చల్లారాక ఒక ఎయిట్ ఎయిట్ బాక్స్లో స్టోర్ చేసుకున్నారంటే ట్వంటీ డేస్ వరకు స్టోర్ ఉంటాయి. మీరు కూడా ఇలాంటి హెల్దీ బిస్కెట్స్ని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకొని హ్యాపీగా ఎంజాయ్ చేయండి. ఈ బిస్కెట్స్ రెసిపీ మీకు నచ్చినట్లయితే మీరు ఇంట్లో ట్రై చేసి మీకు కుదిరిందో లేదో కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని ఫాలో అయిపోండి. Thank you for watching.